పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి గురించి మాట్లాడితే సహించేది లేదు. పలమనేరు వైసీపీ నాయకులు శుక్రవారం పట్టణంలోని పలమనేరు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ వెంకటేగౌడ నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి గురించి నిన్న గురువారం తిరుపతిలో మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడడం హేయమైన చర్య అని, అధికారం ఉందని ఏది పడితే అది మాట్లాడితే సహించేది లేదని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమానికి C V Kumar, town convener Mandi Sudha, Palamaner Y C P కౌన్సిలర్లు పాల్గొన్నారు.
నిన్నటి దినం మన శాసనసభ్యులు తెలుగుదేశం మంత్రివర్యులు తిరుపతిలో కొన్ని విషయాలు మీడియాతో మాట్లాడడం జరిగింది. కానీ అవి వినటానికి బాగానే ఉంటాయి, కానీ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా దాన్ని భారీగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు జరిగి ఎన్నో సంవత్సరాలు కాలేదు, ఇంకా ఐదు సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు, ఇంకా ఎన్నికలు కూడా రాలేదు. ఎన్నికల్లో జరిగిన ఘటన అంత తొందరగా మర్చిపోతే అది మీకు కూడా అంత మంచిది కూడా కాదు. ఎందుకంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు, ఎవరు దయాదాక్షిణ్యం వల్ల గెలిచారు, ఎట్లా గెలిచారు. ఆ రోజు రామచంద్రారెడ్డి గారు గాన ఇక్కడ ప్రతి ఒక్కరిని సీనియర్ నాయకులు కుమారులు కావచ్చు, రెడ్డమ్మ కృష్ణమూర్తి వాళ్ళు కావచ్చు, సుధన్ కావచ్చు, లేదా మోహన్ రెడ్డి గారు కావచ్చు, అన్ని మండలాల్లోనూ అందరినీ పిలిచి ఒకటే ఆ రోజు ధ్యేయం, ముఖ్య ధ్యేయం ఏమంటే అమర్నాథ్ రెడ్డిని మనం గెలిపించాలా, మన పార్టీని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి పార్టీలోకి వచ్చాడు అని అన్నగారు అందరికీ సూచించి ఆయన కూడా ఇక్కడ తిరిగి గెలిపించిన సంఘటన మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా నేను కూడా కష్టపడ్డాను. కావాలంటే మీరు వెళ్ళి ఆయన అడిగి నాకు చెప్పండి, దయాదాక్షిణ్యాలు లేవు అని అడిగారు కదా, కానీ ఇది చాలా దారుణం. నేను కూడా కష్టపడ్డాను, నేనే నా స్థాయికి అప్పట్లో నేనే కష్టపడ్డాను, నేనే తిరిగాను అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంత మీకోసం కష్టపడి ఉంటారు అనేది మీరు గుర్తించుకోవాలి. ఈరోజు మీరు అధికార పార్టీలోకి వెళ్ళిపోయినంత మాత్రాన ఇక్కడ మీరు ఎవరు పడితే వారిని అందరినీ కూడా విమర్శించడం ఇది పద్ధతిగా కూడా కాదు. దయచేసి మీరు ఇలాంటివి మానుకుంటే కనీసం ఉన్న విలువన మీకు ప్రజల్లో కాస్త అట్లే ఉంటుంది. ఎందుకంటే మీరు చేసిన పొరపాట్ల వల్ల ఇప్పటికే నియోజకవర్గ ప్రజలు మీకు ఎలాంటి బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు.
దాంట్లో మళ్ళీ మీరు ఇలాంటివన్నీ మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. మీకు అధికారం ఉంది, మీరు ఇంకా ఏదైనా సంక్షేమ పథకాలు కానీ లేదో నియోజకవర్గ అభివృద్ధి కానీ చేయాలనుకుంటే సంతోషం, చేయండి, మంచిదే. ప్రజలకు మంచి చేస్తే మేము కూడా సంతోషపడతాం. అవన్నీ వదిలేసి ఈ పనికిరాని మాటలన్నీ మాట్లాడటం కూడా కరెక్ట్ కాదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.
పలమనేరు ఎమ్మెల్యే, ప్రస్తుతం మంత్రిగా ఉన్న అమర్నాథ్ రెడ్డి గారు ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో అత్యంతంగా సీనియర్ నాయకులు, ఎక్కువగా గౌరవింపదగిన వ్యక్తి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ఎంతోమందికి సహాయ సహకారాలు, వాళ్ళు వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు సహాయం చేసి పంపించిన ఘనత ఆయనకుంది. రాజశేఖర రెడ్డి గారి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి గారికి ఈ జిల్లాలో ఫాలోయింగ్ కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఆయన ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్న కార్యకర్తలు, సైనికులు, సైన్యాధిపతులు అందరూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ఏ ఆ సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు గెలిపించి ఇచ్చిన ఘనత అయితే రామచంద్రారెడ్డి గారికి ఉంది. చంద్రబాబు గారితో పోటీ పడగలిగిన శక్తి సామర్థ్యాలు ఆయనకున్నాయి. ఈ ఎవరు ఎట్లుంటారో ఏమో తెలియదు కానీ హుందాగా ఉంటే మంచిది అనేది మాత్రం నా అభిప్రాయం. ఎందుకంటే యుద్ధం చేసేటప్పుడు యుద్ధం చేస్తాం. ఎందుకంటే ముందు కాలంలో కూడా యుద్ధం చేసేటప్పుడు సాయంత్రం అయితే రాత్రుల్లో రెస్ట్ తీసుకొని మళ్ళీ మా ఉదయం యుద్ధం చేసేవాళ్ళు. అంటే రాజనీతి, యుద్ధ నీతి అనేది ఉండేది. ఇప్పుడు అట్లేం లేదు, నిద్రపోయే వాళ్ళ మీద కూడా యుద్ధం చేసే పరిస్థితులు, రాజకీయాలు పొల్యూట్ అయిపోయినాయి, రాజకీయాల్లో విలువలు లేకుండా పోయినాయి, నైతిక విలువలు లేకుండా పరిస్థితులు వచ్చేసినాయి. కాబట్టి ఎంత హుందాగా ఉంటే అంత హుందాగా ఉంది. ఎందుకంటే అందరూ కలిసి పనిచేసిన వ్యక్తులమే ఇక్కడ. అందరూ కలిసి పనిచేసిన వ్యక్తులు ఒకరి మీద ఒకరు ఏదో మాట్లాడుకొని ఏదో చేస్తే, మీరు ఒకటంటే మా కన్వీనర్ చెప్పినట్టు రెండు కాకపోతే ఐదు అంతలు అనే వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి మన స్థాయిని కూడా మనం తగ్గించుకోకుండా రాజకీయంగా ఎంత హుందాగా ఉంటే మంచిది. ప్రజల్లో కూడా మనం చులకనగా కాకుండా అభివృద్ధి చేయండి, మంచిదే. మీరు అభివృద్ధి చేసి ఓట్లు అడగండి. మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు, రేపు ఏం చేస్తామన్నది దానిని ఆ పథకాలని ఆ ప్రజలకు వివరించి మేము ఓట్లు అడుగుతాం, దానికేం తప్పేం లేదు. యుద్ధంలో ఎవరు గెలుస్తారు, మీరు ఎవరి మీద ఎవరు పోటీ చేసుకుంటారో, మీకు మేమైతే బీఫారాలు ఇచ్చేవాళ్ళు కాదు. మీరు మీ పార్టీలో కానీ మా పార్టీలో కానీ ఎవరికి ఎవరికో ఎక్కడెక్కడో చేసేవాళ్ళు కాదు. మీరు ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీదన్నా నిలబడండి, ఇక్కడన్నా నిలబడండి, చంద్రబాబు నాయుడు గారినన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద నిలబెట్టండి. ఆయన దేనికైనా సిద్ధంగానే ఉన్నారు. ఆయన రాజకీయాల్లో భయపడే వ్యక్తి కాదు. కాబట్టి మా నాయకుడు ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మేమైతే దేవునితో సమానం. ఎందుకంటే ఇప్పుడు ఆయన స్వామి శబరిమల స్వామి మాల వేసుకున్నారు కాబట్టి మేమైతే ఇప్పుడైతే ఖచ్చితంగా ఆయన దేవుళ్ళలాగానే మేము కొలుచుకుంటాం. కాబట్టి ఆయన మీద అవాకులు జవాకులు లేకుండా రాజకీయంగా ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, అమర్నాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, హుందాగా మాట్లాడి హుందాగా రాజకీయం చేయాలని మరీ మరీ ఇక్కడికి ఇంతటితో స్టాప్ చేసి అందరూ గౌరవప్రదమైన రాజకీయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. జై జగన్.
ఆ రోజు కూడా పార్టీ కోసం మేమందరూ కూడా అమర్నాథ్ రెడ్డి గారిని కష్టపడి గెలిపించడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఆయన ప్రతి ఒక్కరిని కూడా కార్యోన్ముఖులను చేసి ఈరోజు ఈయన ఈ స్థాయిలో ఉన్నాడంటే మేమందరూ కూడా కష్టపడి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో మేమంతా పనిచేసిన దానివల్ల ఆయన ఈరోజు అయినాడు. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఆయనకి, మీరు ఆయనకి సవాల్ చేసేంత వ్యక్తి మీరు కాదు, దయచేసి సవాళ్ళంతా మానుకోండి. మీరు పుంగనూరులో కాదు, మీరే కాదు, ఇంకెవరు పోటీ చేసినా, చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఏమో నష్టం వాటిల్లదు, గెలిచేది ఆయనే. మీరు భారీగా ఊహించిన మార్పులు ఉంటాయి, ఏదో ఉప్పెన వచ్చి పడిపోతుంది మీరు అనుకుంటా ఉన్నారు. ఈ ఈ డాంబికాలంతా మీరు ప్రదర్శించద్దండి. దయచేసి రామచంద్రారెడ్డి గారి గురించి మేము చెప్పకపోయినా కూడా మీకు తెలుసు ఆయన ఎటువంటి రాజకీయం ఆయన నడపగలడు, ఏ విధంగా ఈ జిల్లాలో ఆయన ఏ విధంగా తన రాజకీయ బలం ఉపయోగించారో గతంలో కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిపించినారు, ఈరోజు కూడా ఆయన గెలిపించే సత్తా కలిగిన నాయకుడు. మీరు దయచేసి ఆయన పైన మీరు ఈ ప్రగల్భాలంతా పలికితే నష్టపోవాల్సి వస్తుంది. మీరు కూడా దయచేసి ఇటువంటి వ్యాఖ్యలకంతా పోవద్దండి. ఈరోజు మీరు ఏదైతే ఈ స్థాయి అనుభవిస్తూ ఉన్నారో అదంతా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చలవ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కష్టపడితే మీరు ఈరోజు ఎమ్మెల్యే అయినారు, మంత్రి అయినారు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఇక మీదట అంతా కూడా మాట్లాడి మా నాయకుడు మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్తారు. దయచేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దని మేము హితవు పలుకుతాము.